Welcome to SRS spoken English class. మనం ఈరోజు ఈ spoken English క్లాస్లో ముఖ్యంగా ఒక important word, that is should. ఈ should గురించి మనము పూర్తిగా ఈ వీడియో మొత్తం మీరు చూసినట్లయితే చివరికల్లా మీకు ఖచ్చితంగా ఈ should అనేది ఏ విధంగా మనం ఉపయోగించాలి మన లైఫ్లో, మన నిత్య జీవితంలో, అదేవిధంగా మనం మాట్లాడే spoken English లో ఈ షుడ్ను ఉపయోగించి మనం ఎన్ని రకాలుగా మనం మాట్లాడవచ్చు అనేది ఒక పర్ఫెక్ట్గా మీకు అర్థం అనేది అవుతుంది. కాబట్టి మీకు ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు ఎటువంటి ఇంకా ఈ should గురించి వీడియోస్ మీరు మిగతా వీడియోస్ చూడాల్సిన అవసరమే లేదు. ఈ should గురించి పూర్తిగా మనకు డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు క్లాస్లోకి వెళ్దాం. ఫస్ట్ మనం చూసినట్లయితే should. ఈ should అనేది మనం ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చు అంటే మెయిన్గా మనము సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే రెండే గుర్తుపెట్టుకోండి, రెండు రకాలుగా. ఒకటి అడ్వైజ్ ఇవ్వడానికి, రెండోది రెస్పాన్సిబిలిటీకి. మనం ఈ అడ్వైజ్ ఎలా, రెస్పాన్సిబిలిటీ ఎలా అనేది ఎగ్జాంపుల్ ద్వారా మనం చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ అడ్వైజ్ గురించి చూద్దాం. మన should ఉపయోగించి ఏ విధంగా అడ్వైజ్ ఉపయోగించి మాట్లాడాలి ఇంగ్లీష్లో అనేది చూద్దాం. ఫస్ట్ మనకి ఇక్కడ ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. You should buy these toys అంటే నువ్వు ఈ టాయ్స్ను కొనాలి. మనం అడ్వైజ్ ఇస్తున్నాం ఎదుటి వ్యక్తికి, ఈ టాయ్స్ను కొనాలి అని అడ్వైజ్ ఇస్తున్నాం. అట్లా మనము కొనాలని అడ్వైజ్ ఇచ్చే సందర్భంలోనే you should buy these toys. వాళ్ళు ఒకసారి అడుగుతారు మనల్ని, ఈ టాయ్స్ కొనొచ్చా కొనకూడదా మనం చెప్పండి, మనతో పాటు వెళ్దాం. అప్పుడు మనం ఏం చెప్తాం, you should buy these toys, ఈ టాయ్స్ నువ్వు కొనొచ్చు, కొనాలి అని అడ్వైజ్ ఇచ్చినట్టు. ఈ విధంగా అడ్వైజ్ ఇచ్చే సందర్భంలో ఈ should అనేది వాడాలి. మరి ఇదే అడ్వైజు మనం ఇచ్చేటప్పుడు కాకుండా మనం తీసుకునేటప్పుడు కూడా, ఎదుటి వాళ్ళ నుంచి అడ్వైజ్ మనం తీసుకునేటప్పుడు కూడా ఈ షుడ్ను ఉపయోగించాలి. షుడ్ను ఉపయోగించి ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఈ ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతుంది. Should I go to Tirupati, నేను తిరుపతి వెళ్ళాలా అని. అంటే మనము ఎదుటి వాళ్ళని అడుగుతున్నాం, నేను వెళ్ళాలా అని. అంటే వాళ్ళ సలహాలు అడుగుతున్నట్టు, మనం ఎదుటి వారిని సలహా అడుగుతున్నట్టు. Should I go to Tirupati, నేను తిరుపతికి వెళ్ళాలా అని. ఈ విధంగా మనము ఈ షుడ్ను ఉపయోగించి అడ్వైజ్లో ఉపయోగించేటప్పుడు మనం వాడాలి. అంటే ఎదుటి వాళ్ళకు అడ్వైజ్ ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే మనం ఎదుటి వారి నుంచి అడ్వైజ్ తీసుకునేటప్పుడు కానీ మనము ఈ షుడ్ను ఉపయోగించాలి. అదేవిధంగా మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పిన కదా, ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. సేమ్ ఇదే you should buy దగ్గర మనకు ఇది చూడండి, కొన్ని మనకు వర్బ్స్ ఇచ్చినాం, వీటిలో మనం ఏదైనా వాడచ్చు. ఫస్ట్ చూడండి, you should buy, ఈ బై బదులు మనం వేరేది పెడదాం అనుకోండి. బై బదులు you should go, you should go to Hyderabad అనుకో, నువ్వు హైదరాబాద్కి వెళ్ళాలి అంటే అడ్వైజ్ ఇస్తున్నాం, నువ్వు ఇప్పుడు వెళ్ళాలి, హైదరాబాద్కి వెళ్ళాలి అని. ఆ విధంగా you should go to Hyderabad. లేకుంటే you should ask something అంటే నువ్వు ఖచ్చితంగా ఏదో ఒకటి అడగాలి.
నువ్వు అడగాలి అని అడ్వైజ్ ఇస్తున్నావు, వాళ్ళు సంశయిస్తుంటారు. అప్పుడు మనం చెప్తాం అడ్వైస్, you should ask, నువ్వు ఏదో ఒకటి అడగాలి అని. You should ask something, ఏదో ఒకటి నువ్వు అడగాలని. ఇట్లా మనం ఇక్కడ వర్బ్స్ మారుస్తూ ఎన్నైనా మనము అడ్వైజ్ ఇవ్వచ్చు. అడ్వైజ్ ఉపయోగించే సందర్భంలో should అనేది మెయిన్గా వాడతాం. అదేవిధంగా మనం తీసుకునేటప్పుడు వాడతాం చెప్పిన కదా ఈ ఎగ్జాంపుల్ ద్వారా సేమ్ అంతే. Should I go to Tirupati అంటే నేను ఇప్పుడు వెళ్ళాలా అని. అట్లా గో కాకుండా should I ask అంటే నేను ఇప్పుడు అడగాలా అని. పర్మిషన్ వాళ్ళని మనం అడ్వైజ్ అడుగుతున్నాం. ఇప్పుడు నేను వాళ్ళని అడగాలనా అని మనము ఎదుటి వాళ్ళని పర్మిషన్ అడిగి ఒక అడ్వైజ్ ఇవ్వమని అడిగేటప్పుడు should I ask, నేను ఇప్పుడు అడగాలా అని ఎదుటి వాళ్ళని అడుగుతున్నాం. అడిగితే వాళ్ళు మనకు అడ్వైజ్ ఇస్తే గిన మనం ఎదుటి వాళ్ళను అడగడమో అడగకపోవడమో జరుగుతుంది. అంటే మన ఫ్రెండ్ని అడుగుతున్నాం అడ్వైజ్, should I ask, నేను వెళ్ళి వాళ్ళని అడగాలా అని మన ఫ్రెండ్ని అడుగుతున్నట్టు అడ్వైజ్ ఇవ్వమని. ఈ విధంగా మనము ఒక అడ్వైజ్ ఇవ్వడానికి తీసుకోవడానికి ఈ షుడ్ని వాడతాం. మరి ఇప్పుడు పాజిటివ్ స్టేట్మెంట్లో మనము షుడ్ని వాడినాం. మరి సేమ్ ఇదే నెగటివ్లో కూడా వాడచ్చు. మనకేం చెప్పిన నెగటివ్లో should బదులు should not వస్తుంది, should not అనేది వస్తుంది, షుడంట్ అని కూడా అనొచ్చు. You shouldn't go to Hyderabad అంటే నువ్వు హైదరాబాద్కు వెళ్ళకూడదు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, షుడంట్ వచ్చిందంటే వెళ్ళకూడదు, కూడదు అనేది వస్తుంది మెయిన్గా. ఎప్పుడైతే కూడదు అని మనం ఇంగ్లీష్ తెలుగులో మాట్లాడుతుంటామో అలాంటి సందర్భాలు అన్నిటిలో మనము షుడంట్ వాడాలి. You shouldn't go to Hyderabad అంటే నువ్వు హైదరాబాద్కు వెళ్ళకూడదు అని. You shouldn't buy these toys అన్నాం అనుకోండి, అంటే నువ్వు ఈ టాయ్స్ కొనకూడదు అని, అంటే సలహా ఇస్తున్నాం. అది కూడా చూడండి, అంటే నెగిటివ్లో సలహా ఇస్తున్నాం, ఈ పని చేయకూడదని. You shouldn't buy these toys అంటే ఈ టాయ్స్ నువ్వు కొనకూడదు అని. అట్లా మనము సలహా అనేది ఇస్తున్నాం. మరి మనం సలహా తీసుకోవడం నెగిటివ్లో చూడండి, ఇక్కడ షుడంట్ I అని రాసినాం అనుకోండి. షుడంట్ I ask, నేను అడగకూడదా, కూడదా. చూడండి మెయిన్ కూడదా. షుడంట్ I ask, నేను అడగకూడదా అని సలహా అడుగుతున్నాను. ఇప్పుడు వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మనం అడగడము అడగకపోవడం చేస్తాం. షుడంట్ I ask లేదంటే shouldn't I buy these toys. ఈ విధంగా మనము నెగిటివ్లో కూడా ఈ షుడ్ను ఉపయోగించి మనము రిక్వెస్ట్ చేయొచ్చు, అంటే అడ్వైజ్ చేయొచ్చు, అడ్వైజ్ తీసుకోవచ్చు. ఈ విధంగా మనము should అనేది ఉపయోగించాలి. మెయిన్గా should అనేది చాలాగా మనము లైఫ్లో ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు ఎక్కువగా వాడతాం. కాబట్టి ఈ should గురించి ఈ విధంగా అడ్వైజ్ ఇవ్వడానికి, తీసుకోవడానికి, అదేవిధంగా పాజిటివ్ స్టేట్మెంట్లో, నెగిటివ్ స్టేట్మెంట్లో కూడా మనము వాడచ్చు. అదేవిధంగా ప్రశ్నించేటప్పుడు కూడా, ఇప్పుడు మనం ఇది ఏంది ప్రశ్నించడం అంటే అడుగుతున్నాం, అది కూడా ఒక రకంగా ప్రశ్న. ఈ విధంగా మనము should అనేది ఉపయోగించాలి. మరి రెస్పాన్సిబిలిటీ తీసుకునేటప్పుడు మనం ఏ విధంగా మనం షుడ్ను ఉపయోగించాలో చూద్దాం. అదేవిధంగా ఇంకొక కొన్ని అడ్వైజ్లు, ఇంకొక కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు షుడ్తో చూద్దాం. You should play అనుకోండి. You should play, You should play cricket అంటే నువ్వు క్రికెట్ ఆడాలి, నీకు క్రికెట్ బాగా వస్తుంది అని మనకు తెలిసి వాళ్ళకి అడ్వైజ్ ఇస్తున్నాం. You should play cricket, నువ్వు క్రికెట్ ఆడాలి అని. ఆ విధంగా మనం అడ్వైజ్ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయవచ్చు. మేము నెగిటివ్లో వచ్చేటప్పుడు కూడదు అని వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే you shouldn't play అనుకోండి, you shouldn't అని వచ్చింది అనుకోండి, you shouldn't play cricket అనుకోండి, అంటే నువ్వు క్రికెట్ ఆడకూడదు. ఇది కూడా ఒక అడ్వైజే, నువ్వు క్రికెట్ ఆడకూడదు. నెగిటివ్లో ఎప్పటికీ కూడదు అని వస్తుంది మనం మాట్లాడేటప్పుడు. అట్లా వచ్చినప్పుడు షుడెంట్ వాడాలి. ఈ విధంగా మనము spoken English నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు కూడా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలరు. ఓకే ఫ్రెండ్స్, మనకు మెయిన్గా బేసిక్ spoken English క్లాస్ అని ఒక ప్లేలిస్ట్ పెట్టడం జరిగింది. ఆ ప్లేలిస్ట్లో మీరు చూసినట్లయితే కొన్ని ఈజీ ఫార్మేట్లో, అంటే మన 12 సెంటెన్స్ మీద ఈజీగా మనం ఏ విధంగా సెంటెన్స్ ఫార్మేషన్ చేసి మాట్లాడాలనేది అక్కడ ఉంటుంది. వీలైతే మీరు ఆ ప్లేలిస్ట్ ఫస్ట్ చూడండి. అవి చూసిన తర్వాత నెక్స్ట్ ఈ వీడియో చూసినట్లయితే ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూసినా మీకు అర్థమవుతుంది, కాకపోతే అది చూసి మళ్ళీ చూస్తే అయినా మీకు స్ట్రక్చర్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనము రెస్పాన్సిబిలిటీ షుడ్ని ఉపయోగించి ఏ విధంగా మనం రెస్పాన్సిబిలిటీ ఉపయోగించి ఈ షుడ్ని ఉపయోగించి ఏ విధంగా రెస్పాన్సిబిలిటీ సందర్భంలో మనం మాట్లాడాలనో ఇప్పుడు చూద్దాం. చూడండి, you should care your parents అంటే మీ పేరెంట్స్ నువ్వు కేర్గా చూసుకోవాలి అని. ఇది మనం రెస్పాన్సిబిలిటీ, నీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పాలి. You should care your parents, me parents నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అని. అదేవిధంగా you should care your health అంటే మీ హెల్త్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, అది మీ రెస్పాన్సిబిలిటీ అని. ఈ విధంగా రెస్పాన్సిబిలిటీ విషయంలో కూడా మనము ఈ should అనేది ఉపయోగించాలి. మరి రెస్పాన్సిబిలిటీలో ఈ షుడ్ని ఏ విధంగా వాడాలని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, you should care your parents అంటే మీ పేరెంట్స్ను జాగ్రత్తగా చూసుకోవాలి, అది నీ బాధ్యత అని. You should care your parents health. అదేవిధంగా you should speak now అంటే నువ్వు ఇప్పుడు మాట్లాడాలి, ఇది నీ బాధ్యత. అంటే ఇప్పుడు ఏదైనా ఒక చర్చ జరుగుతూ ఉంటుంది, ఇప్పుడు అతను మాట్లాడితే కానీ ఆ విషయంలో క్లారిటీ అనేది రాదు. అప్పుడు అతను మాట్లాడాల్సిన బాధ్యత అతనికి ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చెప్తాం, you should speak now, నువ్వు ఇప్పుడు మాట్లాడాలి, ఇది నీ బాధ్యత, ఇప్పుడు నువ్వు మాట్లాడుకుంటే కుదరదు అని చెప్తుంటారు కదా. అలాంటప్పుడు you should speak now అని మాట్లాడాలి. అంటే ఏదైనా ఒక రెస్పాన్సిబిలిటీగా ఉంది అని చెప్పినప్పుడు ఈ should అనేది ఉపయోగిస్తాం. ఈ విధంగా మనం should అనేది అడ్వైస్ తీసుకోవడానికి, ఇవ్వడానికి, అదేవిధంగా రెస్పాన్సిబిలిటీ కానీ లేకుంటే మన డ్యూటీ అది మనం ఖచ్చితంగా చేయాలి ఆ పని అన్నప్పుడు ఈ should అనేది ఉపయోగిస్తాం. ఇంకొక మనము డ్యూటీ అని చెప్పినాం కాబట్టి అంటే మనం ఆ పని చేయాలి కాబట్టి ఇప్పుడు you should do this work అంటే ఈ పని నువ్వు చేయాలి అని కూడా మనం ఏదన్నా చెప్పినప్పుడు, అది నీ పని ఖచ్చితంగా నువ్వు చేయాలన్నప్పుడు మనం you should do this work అంటే ఈ పని నువ్వు ఇప్పుడు చేయాలి, ఇది నీ బాధ్యత అని, నీ రెస్పాన్సిబిలిటీ, నేను చెయ్యనంటే కుదరదు, నువ్వు చెయ్యాలి. You should do this work అంటే ఇప్పుడు నీ బాధ్యత ఇది, నువ్వు చెయ్యాలి ఈ పని అని చెప్పేటప్పుడు మనము ఈ should అనేది వాడతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ should గురించి మీకు అర్థమైంది అనుకుంటా. మరి ఈ షుడ్ని మనము ఏ విధంగా ప్రశ్న రూపంలో మనం మాట్లాడాలనేది ఇప్పుడు చూద్దాం. మరో కొన్ని ఎగ్జాంపుల్ ద్వారా మనం చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనము ఆల్రెడీ మనకు తెలుసు ప్రశ్నించడం అంటే ఏంది, మనకు సబ్జెక్ట్ కంటే ముందుగా మనకు హెల్పింగ్ వర్బ్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. I should buy this toy అంటే ఈ టాయ్ నేను కొనాలి అని అంటాం. మరి దీన్ని ప్రశ్న రూపం మార్చాలంటే should I buy this toy అంటే ఈ టాయ్ నేను ఇప్పుడు కొనాలా అని. Should I buy this toy, ఈ టాయ్ని నేను ఇప్పుడు కొనాలా అని. అంటే ఇప్పుడు ఆ టాయ్ని, ఆ బొమ్మను మనం కొనాలా అని ప్రశ్నించినప్పుడు ఈ విధంగా మనం. మరి ఇప్పుడు దీనికి నెగటివ్లో మనం ఏం రాద్దాం చూద్దాం. I shouldn't buy this toy అంటే నేను ఇప్పుడు ఈ టాయ్ని కొనకూడదు అని. I shouldn't buy this toy అంటే ఈ టాయ్ నేను ఇప్పుడు కొనకూడదు అని. లేకుంటే I shouldn't go today, ఈరోజు నేను వెళ్ళకూడదు అని. I shouldn't go today అంటే ఈరోజు నేను వెళ్ళకూడదు. మనం చెప్పాం కదా ఎప్పటికైనా షుడెంట్ వచ్చినప్పుడు కూడదు అనేది రావాలని. I shouldn't go today, నేను ఈరోజు వెళ్ళకూడదు. మరి ఇదే ప్రశ్న రాయాలంటే shouldn't I go today, నేను ఈరోజు వెళ్ళకూడదా అని. చూద్దాం ప్రశ్న ఏ విధంగా వస్తుందంటే shouldn't I go to today, నేను ఈరోజు shouldn't I go today, నేను ఈరోజు వెళ్ళకూడదా అని. ఎప్పటికైనా should అంటూ వచ్చినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, కూడదని రావాలి. అంటే నేను చేయకూడదా, నేను కొనకూడదా, నేను ఆడకూడదా, నేను నేర్చుకోకూడదా, నేను ఆడకూడదా, ఇట్లాంటి వచ్చినప్పుడు మనము షుడంట్ వాడాలి. అంటే నేను ఆడకూడదు, ప్రశ్నల రూపంలో అయితే ఆడకూడదా అని, మామూలు స్టేట్మెంట్ రూపంలో అయితే నేను ఆడకూడదు అని, నేను చేయకూడదు, నేను నేర్చుకోకూడదు. ఈ విధంగా మనము వచ్చినప్పుడు మన స్పోకెన్ ఇంగ్లీష్లో ఈ షుడంట్ అనేది వాడాలి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ఫుల్గా ఉన్నదని నేను అనుకుంటున్నా. మీకు ఏదైనా should మీద ఎనీ డౌట్స్ ఉంటే గిన మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ should మీద మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నెక్స్ట్ ఇంకొక వీడియో కావాలంటే మళ్ళీ అయినా చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ కండి. అదేవిధంగా మనకు రెండు గ్రూప్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్. మీరు ఎప్పుడైతే ఆ గ్రూప్లో చేరతారో మనం వీడియోస్ పెట్టినప్పుడే మీకు ఆటోమేటిక్గా మెసేజ్ అనేది ఆ గ్రూప్లో చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.